అభివృద్ధిలో నాతడే ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
సురేందర్ రెడ్డి మంజులమ్మల పుత్రరత్నమితడే, బాల్కొండను అభివృద్ధి పదంలో నడిపిన గనుడే. మన కేసీఆర్ గారి గొప్ప ఆశయాల కొరకై ఆయన బాటలోన నడిచే గొప్ప నాయకుడే. గులాబీ అధిపతికి ఎంతో నమ్మిన బంటితడే, కేటీఆర్ కవితక్కలకు ఆత్మబంధువితడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్ర నిర్మాణం బాధ్యతలు తీసుకొని చరిత్రకు శ్రీకారం చుట్టాడే. ప్రతి జిల్లాకు కలెక్టర్ ఆఫీసులే కట్టేందుకు కేసీఆర్ తో కలిసి ఎంతో కృషి చేశాడే. బాల్కొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం తన సొంత నిధులతో ఎంతో గొప్పగా పనులు చేసినాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
అభివృద్ధిలో నాతడే ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే వేముల ప్రశాంత్ రెడ్డి, పేదోళ్ళ అండ ఇతడే వేముల ప్రశాంత్ రెడ్డి. వెలిగే సూర్యుడు అతడే వేముల ప్రశాంత్ రెడ్డి, పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
సురేందర్ రెడ్డి మంజులమ్మల పుత్రరత్నమితడే, బాల్కొండను అభివృద్ధి పదంలో నడిపిన గనుడే. మన కేసీఆర్ గారి గొప్ప ఆశయాల కొరకై ఆయన బాటలోన నడిచే గొప్ప నాయకుడే. గులాబీ అధిపతికి ఎంతో నమ్మిన బంటితడే, కేటీఆర్ కవితక్కలకు ఆత్మబంధువితడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే వేముల ప్రశాంత్ రెడ్డి, పేదోళ్ళ అండ ఇతడే వేముల ప్రశాంత్ రెడ్డి. వెలిగే సూర్యుడు అతడే వేముల ప్రశాంత్ రెడ్డి, పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో మంజూరైనటువంటి పలు గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, పల్లె దవాఖానాలు, హెల్త్ సబ్ సెంటర్లు అవి మొత్తం పనులు పూర్తి చేసుకుని వాళ్ళ ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను జాగిర్యాల్ గ్రామంలో ఉన్నాను, భీమ్గల్ మండలం. జాగిర్యాల్ గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతోటి కొత్తగా హెల్త్ సబ్ సెంటర్ పల్లె దవాఖానా ఒకటి మంజూరు చేసుకొని కట్టుకోవడం జరిగింది. ఇవాళ ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ సందర్భంగా నేను జాగిర్యాల్ గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అట్లనే ఇదే మండలంలో పల్లికొండ, పిప్రిల్లో కూడా హెల్త్ సబ్ సెంటర్లు కొత్తగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ బాల్కొండ నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఏడు హెల్త్ సబ్ సెంటర్ కొత్త భవనాలు మంజూరు చేసుకుని అన్నీ కూడా కట్టుకోవడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా ఇవాళ మూడు ప్రారంభం చేసుకున్నాం. అంటే గ్రామాల్లో కూడా, అంటే రెండు మూడు గ్రామాలకు కలిపి ఎక్కడైతే ఏఎన్ఎం సెంటర్ ఉండినో ఆ ఏఎన్ఎం సెంటర్ని హెల్త్ సబ్ సెంటర్గా మార్చుకొని దానికి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని వేసుకోవాలని చెప్పి గత ప్రభుత్వ హయాంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను ఆశిస్తూ ఉన్నాను ఈ ప్రభుత్వం కూడా ఆ నిర్ణయాన్ని ముందుకు తీసుకుపోతూ ఎక్కడైతే హెల్త్ సబ్ సెంటర్లు ఏర్పాటు చేసుకున్నామో, అంటే గ్రామీణ ప్రాంతం ప్రజల కోసం ఏర్పాటు చేసుకుని అక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ని తొందరగానే నియమించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మేము కూడా మరి ఆ దిశలో
జై ప్రశాంత్ అన్న నాయకత్వం.
ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తూ ఉన్నా. అంటే ఇప్పుడు కొత్తగా ఇరవై ఏడు సబ్ సెంటర్లు బిల్డింగ్లు మంజూరు చేసుకున్న దగ్గర అవి కట్టుకొని ఇరవై ఏడు మంది కొత్తగా ఎంబీబీఎస్ డాక్టర్లు గ్రామీణ ప్రాంతాల్లో వస్తారు ఈ నియోజకవర్గంలో. అంటే ఇంతకుముందు మండలానికి ఒకటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండేది, ఏమైనా అక్కడే డాక్టర్లు ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా మండలానికి ప్రతి రెండు మూడు గ్రామాల కంటే దాదాపుగా ఇప్పుడు భీమగల్ మండలంలో పది నుంచి పన్నెండు కొత్తగా హెల్త్ సబ్ సెంటర్లు అయ్యి అక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ రాబోతూ ఉన్నారు. అట్లా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలకు వైద్యం వారికి ఎంబీబీఎస్ డాక్టర్ తోటి వైద్యం అందే విధంగా, వారికి అవసరమైనటువంటి మందులన్నీ కూడా అక్కడే లభ్యమయ్యే విధంగా, ఆశాలు కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, ఇక్కడే ఒక దగ్గర కూర్చొని వాళ్ళందరికీ సేవలు అందించే విధంగా ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. బిల్డింగ్లు కట్టుకున్నాం, తొందరలోనే వైద్యులు కూడా వస్తారని ఆశాభావంతో ఉన్నా అంత మంచి జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లనే ఎక్కడైతే తాండాలు గ్రామ పంచాయతీలుగా చేసినామో, లేదు కొత్తగా చిన్న గ్రామాలు ఉంటే వాటిని కొత్తగా గ్రామ పంచాయతీలు చేసినామో అక్కడ వారికి కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్లో మంజూరు చేయడం జరిగింది. ఈ బాల్కొండ నియోజకవర్గంలో దాదాపు అరవై ఏడు కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్లు మంజూరు చేసుకున్నాం గత ప్రభుత్వ హయాం కాలంలో. అరవై ఏడు, ప్రతిదీ ఇరవై లక్షల రూపాయల చొప్పున. అట్లా ఇవాళ రూప్లా తాండాలో, అట్లనే లింగాపూర్లో, అట్లనే దేవన్పల్లిలో కూడా కొత్తగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టుకున్నాము ఇరవై లక్షల రూపాయలతోటి. అవి కూడా ఇవాళ ప్రారంభోత్సవం చేసుకుంటూ పోతా ఉన్నాం. నేను ఇవాళ జాగిర్యాలు, పల్లికొండ, పిప్రి ఎక్కడైతే హెల్త్ సబ్ సెంటర్ పల్లె దవాఖానాలు కట్టుకున్నామో వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఆ గ్రామాల ప్రజలకి. అట్లనే దేవునిపల్లి, లింగాపూరు, రూప్ల తాండా ఆ గ్రామంలో కొత్తగా గ్రామ పంచాయతీలు ఏర్పాటు కావడం, వాళ్ళ ఊరు మళ్ళీ వాళ్ళ కొత్తగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావడం, ఇది కూడా పూర్తయిపోయింది. కాబట్టి వారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లా ప్రజలకు అందరికి కూడా మంచి జరగాలని ఈ కొత్త ప్రభుత్వం మరి ఎన్నో ఆశలు ప్రజలకు చెప్పినారు, ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పినారు. ప్రజలు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. వారు చెప్పినటువంటి అన్ని హామీలు తీర్చాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎదురు చూస్తూ ఉన్నారు మా రైతులు, రైతు బంధు, రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మా అక్కలు చెల్లెళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి చెప్పినారు. మేము మిమ్మల్ని ఏమి తొందర పెట్టట్లేదు, మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు చెప్పిన హామీలనే ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం ప్రజల కోసం, ప్రజల పక్షాన ఎన్నికైన వారం కాబట్టి. ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్న హామీ, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచిత కరెంటు అన్నారు. వచ్చే నెల నుంచే ఉచిత కరెంటు, బిల్లులు కట్టకండి అని అన్నారు మీరు ఎలక్షన్లలో. మరి ఇప్పుడు నెలన్నర అయిపోయింది, మళ్ళీ బిల్లులు కొడతా ఉన్నారు బిల్ కలెక్టర్లు ఇండ్లలోకి వచ్చి మైక్లో మైక్లో కూడా చెప్తున్నారు బిల్లు కట్టమని. ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు, మరి ఎప్పటి నుంచి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. పదివేల రూపాయలు కాదు, మేము రాగానే పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామన్నారు రైతులకు. మరి ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ పదిహేను వేల రూపాయలు ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూస్తున్నారు. ఆ పదివేలు కూడా మరి ఇంకా రెండు ఎకరాల లోపు రైతులకు కూడా మొత్తం పడలేదు, ఆ రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మేము రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఎవరైనా బ్యాంకులల్లో మొత్తం మా తిరిగి కట్టేస్తే మళ్ళా తెచ్చుకోండి, లోన్లు తెచ్చుకోండి బ్యాంకులల్లో, మేము రాగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. మరి దానికోసం కూడా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు.
తొమ్మిది తారీఖు చెప్తారు ఇంకా.
ఇట్లా డిసెంబర్ తొమ్మిది నాడే ఇస్తామని చెప్పినారు. జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది దగ్గరలోకి వస్తూ ఉన్నది. కాబట్టి రైతులు రెండు లక్షల రుణమాఫీ కోసం చూస్తూ ఉన్నారు, పదిహేను వేల రైతు భరోసా కోసం చూస్తూ ఉన్నారు, మా అక్కా చెల్లెళ్ళు రెండు వేల ఐదు వందల పెన్షన్ కోసం చూస్తూ ఉన్నారు.
సిలిండర్ బుడ్డి
అట్లనే ఐదు వందల రూపాయలకు సిలిండర్ అన్నారు, దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఐదు వందల సిలిండర్
అట్లనే రెండు వందల కరెంటు ఫ్రీ అన్నారు, కరెంటు బిల్లులే కట్టద్దు అన్నారు.
రేషన్ కార్డు.
మరి మళ్ళీ ఇప్పుడు బిల్లులు కట్టించుకుంటా ఉన్నారు. మొన్న ప్రజాపాలనలో అప్లికేషన్లు తీసుకున్నారు, మరి అవన్నీ కూడా సమస్యలు ఎప్పుడు తీరుస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. దయచేసి ఇది ప్రజాస్వామ్యం కాబట్టి మీరు చెప్పిన మాటలు నమ్మి ప్రజలకు మీకు ఓట్లు వేసినారు కాబట్టి, ఈ ప్రభుత్వాన్ని కొత్త ప్రభుత్వాన్ని గెలిపించినారు కాబట్టి మీరు చెప్పిన హామీలన్నీ కూడా, మీరు చెప్పిన మాటలన్నీ కూడా నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను నేను. ఇది రాజకీయం కాదు, మీ మీద మాకేం కక్ష లేదు. మేము చేసిన దానికంటే ఎక్కువ మీరు చేస్తామని అన్నారు. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేసి గెలిపించినారు. చేస్తే చాలా మంచిది. చాలా అంటే ప్రజలకు మంచి జరగడానికంటే మాకు ఇంకా కావాల్సిందేం లేదు. రాజకీయం అంటేనే ప్రజలకు మంచి జరగటానికి, ప్రభుత్వాలంటేనే ప్రజలకు మంచి చేయటానికి. కాబట్టి మీరు చెప్పినవన్నీ చేయాలని మేము హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. మరి మీరు లేట్ చేస్తే మాత్రం మరి ప్రజల వైపు నుంచి మేము పోరాడక తప్పదు, మాకు వేరే ఆప్షన్ ఉండదు. ఎందుకంటే మమ్మల్ని ప్రజలు గెలిపించినారు కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజల కోసం నేను కూడా మిమ్మల్ని అడగాల్సిన పరిస్థితి వస్తుంది, పోరాట పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ దాకా రానియద్దని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. దయచేసి మీరు అన్నది అన్నట్టు డిసెంబర్ తొమ్మిది నాడే నేను రాగానే రెండు లక్షల రుణమాఫీ అన్నారు, దాని సంగతి ఏం చెప్పండి. అట్లనే పదిహేను వేల రైతు భరోసా అన్నారు, దాని సంగతి చెప్పండి. రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు, దాని సంగతి చెప్పండి. ఐదు వందల రూపాయల సిలిండర్ అన్నారు, దాని సంగతి చెప్పండి.
అట్లనే రెండు వేల పెన్షన్ని నాలుగు వేల పెన్షన్ అన్నారు. ఈ ఈ నెల తీసుకుంటే రెండు వేలే, వచ్చే నెల అయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్న మాట మాట్లాడారు ఇప్పటి ముఖ్యమంత్రి గారు, అప్పటి పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు. మరి దాని సంగతి ఏందో చెప్పండి. ఇట్లా ఇవన్నిటి కోసం ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు కాబట్టి దయచేసి మీరు చెప్పిన మాటలన్నీ అమలుపరచాలని చెప్పి నేను మరొక్కసారి బాల్కొండ నియోజకవర్గ ప్రజల పక్షాన, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అట్లాగే వారి మంత్రివర్గాన్ని హృదయపూర్వకంగా మనవి చేస్తూ కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.